మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ పర్సనల్ లైఫ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. మొదట చిరంజీవి గారిని అందరినీ కూడా ఎదిరించి శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒక అమ్మాయి పుట్టిన తర్వాత అతనితో విడిపోయి కొన్నాళ్ల పాటు చిరంజీవి గారితో ఉండి ఆ తర్వాత తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కళ్యాణ్ దేవుని పెళ్లి చేసుకొని తనతో కూడా ఓ కూతురు పుట్టాక విడాకులు తీసుకొని ప్రస్తుతం తన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది శ్రీజ. అయితే చిరంజీవి గారు ఎన్ని ఇంటర్వ్యూస్లో పాల్గొన్నా రామ్ చరణ్ గురించి చెప్తారు కానీ శ్రీజ గురించి ఎప్పుడూ ఏ ఇంటర్వ్యూలో మాట్లాడలేదు. రీసెంట్గానే మదర్స్ డే సందర్భంగా ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు చిరంజీవి గారు. తన బ్రదర్ నాగబాబు, సిస్టర్స్ మదర్ అంజనాదేవి గారితో కలిసి కూర్చొని ఇచ్చిన ఇంటర్వ్యూలో మొదటిసారిగా శ్రీజ గురించి చెప్పుకొచ్చారు. తన మదర్ అంజనాదేవి గారు తన ఫ్యామిలీలో ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో, ఎంతమంది బాధలో ఉన్నప్పటికీ తను ఎంత ధైర్యాన్ని ఇస్తుందో చెప్పుకొచ్చారు. శ్రీజ అంటే మా అమ్మకి చాలా ఇష్టం. తన జీవితానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా నానమ్మ సలహా ఖచ్చితంగా తీసుకుంటుందని, అది పాటిస్తుందని కూడా చెప్పుకొచ్చారు. అలాగే తన జీవితంలోని కీలకమైన మలుపు సమయంలో శ్రీజకి తన నానమ్మ ఎంతో ధైర్యాన్ని ఇచ్చిందని, ఆ సమయంలో శ్రీజ పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిందని చెప్పుకొచ్చారు. అలాగే నీ జీవితం ఇక్కడితో ఆగిపోకూడదు, నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, ఎవరో ఒకరి వల్ల నీ జీవితం ఎప్పుడూ ఆగకూడదు అనే మంచి మాటల్ని చెప్పి శ్రీజలో ధైర్యాన్ని నింపిన అంజనాదేవి గారి గురించి చెప్పుకొచ్చారు. ఇలాంటి మదర్ అందరికీ ఉండాలి అంటూ ఆ వీడియో చూసిన చాలామంది కామెంట్స్ చేశారు. ఈ వీడియోలో శ్రీజకు సంబంధించిన కొన్ని ఫొటోస్ చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.